విద్యార్థులు కష్టపడ్డప్పుడే మంచి ఫలితాలు సాధించగలమని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. నెల్లూరులోని కస్తూరిదేవి గార్డెన్లో విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు షైనింగ్ స్టార్ ప్రతిభా పురస్కారాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరిగింది. అనంతరం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు విద్యాశాఖ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. విద్యార్థులు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషిని గుర్తించి కష్టపడి చదివి ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఈనాటి షైనింగ్ స్టార్స్ అవార్డు ప్రదానోత్సవానికి సంబంధించి ఇచ్చేసినటువంటి, అధ్యక్షత వహించినటువంటి గౌరవ ఇన్ఛార్జి కలెక్టర్ గారికి, పెద్దలు, పూజ్యులు, నిరాడంబర జీవితాన్ని అనుభవిస్తూ ఈ జిల్లాకి ఎంతో అభివృద్ధి చేయాలని నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సోదరి సమానులు శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు, నగర మేయరు మీ పేరు స్రవంతి గారు, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు అందరికీ కూడా పేరు పేరున శుభాభినందనలు, స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు సమాజంలో అత్యున్నతమైనటువంటి మార్కులు పొంది అవార్డు గ్రహీతలుగా పాఠ్య పుస్తకాల్లో, పాఠాలలో మీరు అత్యున్నతమైన మార్కులు సాధిస్తే, ఆ మార్కుల రూపంలో మొట్టమొదట మీరు అవార్డులు అందుకొని ఈ అవార్డులతో మీ జీవిత బాటలు వేసుకుంటున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ అవార్డు పొందేదానికి ప్రోత్సహించిన తల్లిదండ్రుల్ని ప్రత్యేకంగా గౌరవిస్తూ, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని పేద, బడుగు, బలహీన వర్గాలు, అదేవిధంగా విద్యార్థులు అందరూ కూడా సమాజంలో ఒక ఉన్నత స్థాయికి రావాలి, కష్టపడి చదువుకున్న వాళ్ళు ఒక అగ్రమైన స్థానానికి రావాలి, వాళ్ళని ప్రతిభను గుర్తించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళలో ఉన్నటువంటి విలువలను వెలికి తీయాలని ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో విద్యాశాఖ మంత్రివర్యులుగా చేపట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా ఈ సంవత్సర కాలం నుంచి కూడా ఎన్నో సంస్కరణల దిశగా విద్యారంగాన్ని ఒక పారిశ్రామిక రంగంతో పోటీ పడే విధంగా విద్యా రంగాన్ని ఈరోజు పెంపొందిస్తూ ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించే విధంగా, రాబోయే కాలంలో మీ జీవిత సోపానానికి ఉపయోగపడే విద్యను అభ్యసించే విధంగా ఎడ్యుకేషన్ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొస్తూ నిరంతరం మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం నిరంతరం కూడా వారు కృషి చేస్తున్నందుకు ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా మన అందరం కూడా అభినందిస్తూ, ఈ రాష్ట్రం ఒక మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం నిరంతరం కూడా ప్రజల కోసం పనిచేపించే ప్రభుత్వం, ప్రజల అభ్యున్నతి కోసం పరితపించే ప్రభుత్వం దొరకటం, దానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండటం ఈ రాష్ట్రం చేసుకున్న పుణ్యం. ఈ కష్టాల కడల్లో కరిగిపోతున్న ఆంధ్రప్రదేశ్ని ఒడ్డును చేర్చాలని, ఈరోజు కష్టాలు అప్పుల పాలు విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని 75 సంవత్సరాల ఒక యువకుడు పడేటువంటి తపనే చంద్రబాబు నాయుడు. అందరూ ఎవరి కోసం? మీకోసం, మీ భవిష్యత్తుల కోసం. మీరు ఉన్నతమైన స్థాయికి రావాలి, మీరు కళ్ళ కలలు సాకారం చేసుకోవాలి. మీరు ఏ కలలు కని ఈరోజు చదువుతున్నారో ఆ కలలు సాకారం జరగాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలి. అది మారినాడే మీ జీవితాల్లో అన్ని రకాల వెలుగులు వస్తాయి. మీరు పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలన్నా, విద్యారంగంలో అభివృద్ధి చెంది ఉద్యోగ రూపకల్పనలో మీరు ఉద్యోగస్తులుగా మారాలన్నా ఈరోజు ప్రభుత్వంలో, ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలే రేపటి మీ జీవిత సోపానానికి నాంది పలకబోతున్నాయి. అందుకే మనందరం కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. ఈ మంచి ప్రభుత్వం ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోవాలని కూడా మనందరం కూడా ఆలోచించాలి. ఇక్కడ అందరూ కూడా విద్యార్థులు విచ్చేశారు. మీరందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. మా రూరల్ మండలాల నుంచి, మా పట్టణాల నుంచి, ఇది కాస్మో సిటీలు కాదు, అన్ని పల్లె ప్రాంతాలకు అనుసంధానమైనటువంటి నగరాలతో కలిపి పల్లె ప్రాంతాలకు ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న విద్యార్థులందరూ కూడా కష్టపడి మీ జీవితాలతో పాటు మీ తల్లిదండ్రుల కలలను సాకారం చేయడానికి మీరందరూ కూడా కృషి చేస్తున్నందుకు మీకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి విద్యార్థులారా ఆలోచించండి. ఈ దశ మీది కౌమార్య దశ. ఈ వయసులో మీకున్నటువంటి ఆలోచనలు, మీకున్నటువంటి విలువలు, మీరు ఆలోచించే విధానం అంతా కూడా అందరికంటే మేము గొప్పవాళ్ళం, అందరికంటే మేము తెలివిగల వాళ్ళం, ఈ సమాజంలో ఉన్న అన్ని విషయాలు మాకు తెలుసు అనేటువంటి కౌమార్య దశలో ఉన్నారు. ఈ దశలో మీరు కావచ్చు, గతంలో మేము కావచ్చు, ఎవరైనా మన తల్లిదండ్రులు కావచ్చు, ఈ వయసు అనేది అటువంటిది. పరిపక్వతకి పరిపక్వత లేని దశ ఇంటర్మీడియట్ దశ కాబట్టి ఇది 10th pass అయినా ఇంటర్మీడియట్ లో మీరు ఉన్నా ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్ అని అర్థమే. ఇంటర్మీడియట్ అంటే అటు ఇటు కాని వయసులో మీరు ఉన్నారంటే పరిపక్వతకి పరిపక్వత లేని దశ మధ్యలో మీరు ఉన్నారు. ఈ దశలోనే మీరు మీ జీవితానికి ఒక బాటను వేసుకోవాలి. ఇక్కడ మిమ్మల్ని ఉన్నతమైన శిఖరాలకు తీసుకోబోతుంది. ఈ రోజు మీరు ఉన్నటువంటి ఈ కౌమార దశలో 5 నుంచి 7 సంవత్సరాలు మీరు చీకటిని అనుభవిస్తే రేపటి 50 సంవత్సరాలు మీరు వెలుగును పొందగలరు. మీ జీవితంలో మీరందరూ సెటిల్ అవ్వాలంటే 25 సంవత్సరాల లోపలే మీరు జీవితంలో సెటిల్ అవుతారు. ఈ రోజున మీరందరూ 16 సంవత్సరాల వయసు నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా 18 సంవత్సరాల లోపు ఉన్నారు. ఈ రోజు మీరు ఇచ్చే ఆలోచనలు, మీ నుంచి ఉద్భవించేటువంటి కోరికలు అన్నింటినీ మీరు త్యజించి చీకటిని అనుభవించగలిగితే, చీకటి అంటే లైటింగ్ లేకుండా కాదు, సుఖాలకి, సెల్ ఫోన్లకి, ఆనందాలకి, సినిమాలకి, ఎంజాయ్మెంట్కి, ఫ్రెండ్షిప్లకి, ఇతర ఇతర అలవాట్లన్నింటినీ దూరం కాగలిగితే ఈ 7 సంవత్సరాల మీ సుఖం రేపు 50 సంవత్సరాల కష్టాన్ని తీసుకొస్తుంది. ఈ రోజు మీరు పడే కష్టం రేపు 50 సంవత్సరాల మీ సుఖాన్ని తీసుకురాగలుగుతుంది. ఈ రోజు మీరు ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులు రేపు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాగానో, ఈ కలెక్టర్ లాగానో, మాలాగానో ఇలా కూర్చునే స్థితికి మీరు రావాలంటే ఇప్పుడు కష్టపడటం మీరు నేర్చుకోవాలి. ఇప్పుడు అవమానాలు ఎదురొచ్చినప్పుడే ఎలా ఎదగాలో నేర్చుకోవాలి. జీవితంలో ఓటమి అనేది ఉంటుంది. ఎప్పుడు ఓటమి ఉంటుందో ఎట్లా గెలవాలో మీరు నేర్చుకోవాలి. ఎప్పుడు మోసపోవడం నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఎలా మోసపోయినప్పుడే ఎలా జాగ్రత్త పడాలో నేర్చుకోవాలి. ఎప్పుడు పడిపోతూనే ఉంటాం. ఎక్కడ ఒక దగ్గర ఏదో ఒక సందర్భంలో మన మనసులో మానసికంగా పడిపోతుంటాం. ఎప్పుడు పడిపోతామో అప్పుడు ఎలా ఎదగాలో నేర్చుకోవడం ఉంటుంది. నిరంతరం నేర్చుకునే గుణపాఠాల్లో మనం కానీ ఆలోచనతో ముందుకు పోగలిగితే ఎప్పుడు కూడా మనకి విజయమే మన వైపు ఉంటుంది. కష్టంతో మన జీవితం స్టార్ట్ అయితే రేపటి సుఖానికి నాంది పలుకుతుంది. ఈ రోజు సుఖానికి అలవాటు పడితే రేపటి కష్టాలు పాలవుతుంది. రేపటి కష్టాలు అవసరమా, రేపు సుఖాలు అవసరమా మీరే ఆలోచించుకోవాలి. మనమే మేము దేవుడు అందరికీ అన్ని ఇచ్చాడు. కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, ముక్కు ఇచ్చాడు, నోరు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, అన్ని ఇంద్రియాలు మనకి ఇచ్చాడు. కానీ ఒకడు క్లాసులో ఫస్ట్ వస్తున్నాడు, ఒకడు క్లాసులో వెనక వస్తున్నాడు అంటే చెప్పే పాఠం చెప్పే గురువులో లోపం లేదు, మన మనసులో లోపం ఉంది. ఇదే క్షేత్రం. అందుకనే పురాణాలలో సరస్వతి దేవికి ఆలయాలు లేవు, లక్ష్మీదేవికి ఆలయం ఉంది, పార్వతీదేవికి ఆలయం ఉంది, విష్ణు ఆలయాలు ఉన్నాయి, లేదంటే శివుడికి ఆలయాలు ఉన్నాయి. బ్రహ్మకి జ్ఞానానికి చిహ్నమైన బ్రహ్మకే కానీ జ్ఞానానికి చిహ్నమైన సరస్వతికి ఆలయం లేదు. అదే ఆలయం ఏంటంటే మన మనసే. మన మనసే ఒక క్షేత్రం. ఆ క్షేత్రాన్ని ప్రక్షాళన చేసుకుంటే, మీ క్షేత్రాన్ని మీరు చదువుకుంటే.
దానికి మించిన క్షేత్రం లేదు, దానికి మించిన దైవం లేదు. కాబట్టి మీ భవిష్యత్తును మీరు మార్చుకోవాలి తప్ప ప్రభుత్వాలు కానీ, నాయకులు కానీ, అధికారులు కానీ ఏ ఒక్కరు కూడా మీ జీవితానికి సపోర్ట్ చేసేవాడమే తప్ప మీ నుదుట రాతను మీరు మార్చుకోవాలని, ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా మార్చుకుని ఎదుగుదలకు రావాలని, నెల్లూరు జిల్లా ప్రఖ్యాతిని దాల్చాలని, భారతదేశ చరిత్రలోనే భారతదేశంలో నివసిస్తూ భారతదేశ జెండా కింద బతుకుతూ ఈ దేశానికి గౌరవం తెచ్చే విధంగా మీ జీవితాలు ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ కూడా all the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.